This is Vandan group, sir.
Seethampeta.
జిల్లా
Seethampeta ITDA.
They have done the branding and then they have done the whole thing, sir, actually.
నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పు. నేను చెప్పా కదా.
మా రైతులు పండించిన పంటలు సార్, చిరుధాన్యాలు సార్. ఇప్పటికి కూడా మేము ఈ పంటలు తింటున్నాం సార్. ఈ పంటలు తినడం వల్ల ఆరోగ్యానికి మంచిదే సార్. ఇప్పుడు మేము టాబ్లెట్లు తక్కువ వాడుకొని ఇవి తిన్న వల్ల మాకు కొంచెం ఆరోగ్యంగా ఉంది సార్. మా గిరిజనుల పంట సార్, మేము పండించి మేము తిన్నవేం సార్. మా మహిళా సంఘాల ద్వారా మేము పండిస్తున్నాం సార్. పండించి వ్యాపారం కూడా చేస్తున్నాం సార్.
నువ్వెంత చేస్తున్నావు వ్యవసాయం?
నేనా సార్ 2.5 ఎకరాలు సార్.
నువ్వమ్మా ఏమేం చేస్తున్నావు నువ్వు?
2 ఎకరాలు. చిరుధాన్యాలు 7 రకాల చిరుధాన్యాలు పండిస్తాను సార్. జొన్నలు, పెంటలు అన్నీ సార్.
7 రకాలు చేస్తున్నావు. సంవత్సరానికి ఎకరా ఎంత సంపాదిస్తున్నావు ఈ ప్యాక్ చేసిన తర్వాత?
ప్యాక్ చేసిన తర్వాత సార్ మామూలుగా షాపులో రేట్ అయితే మాత్రం 200 ఉంటుంది సార్. మా దగ్గర మేము పండించిన రేట్ అయితే మాత్రం 130 రూపాయలు సార్. ఒక కొరలు అయితే 130 రూపాయలు సార్. అదే షాప్లో అనుకుంటే 220 రూపాయలు సార్.
ఎకరాకి ఎంత వస్తుంది నీకు?
ఎకరాకి నాకు ఎలా చూసినా సరే ఒక పంటకి వస్తుంది సార్ 1,50,000 రూపాయలు వస్తుంది సార్ ఎకరాకి.
ఇది కొంచెం ఆర్గానిక్ నేచురల్ farming చేసి,
Organic certification and then tie up with the GCC, sir.
మేము ఎరువులు వేయకుండా పండించే పంట సార్ మేము.
We'll not allow them to go for their own branding, sir.
no what I'm saying, common brand పెట్టి కొంచెం rate Organic certification తెచ్చి rate వచ్చి వర్కౌట్ చేయాలి.
Eventually, they will go to the GCC, sir. Okay, sir. Organic certification. Yes, sir. Sure, sir.
మాట్లాడు. ఓకే,
These are
ఇక్కడ నుంచి సార్
జీసస్ సార్, ఇక్కడ నుంచి
GC products, sir. ఇదంతా GC products, sir.
అన్ని జీసస్
హనీ, సోప్స్, ఇవన్నీ కాపీ సార్.
Kalpana,
అది హనీ సార్ స్టార్టింగ్ అక్కడ నుంచి
honey actually, we used to do very good business, sir, but of late it has come down. We'll have to pick it up on that front, sir.
ఎప్పటి నుంచో చెప్తున్నా, ఇది వీళ్ళకుండే పెద్ద అసెట్ హనీ.
షర్బత్,
టూ షర్బత్ సార్, నన్నారి బేర్ షర్బత్.
షర్బత్ కూడా పెద్దగా చేస్తారంటున్నారు మీరు. ఒకప్పుడు చాలా వచ్చేది ఇక్కడ, ఈ చెంచు అంతా కూడా చేసేవాడు.
Yes sir,
అవును సార్.
ఏది
నన్నారి అయిపోయారు.
yes sir, yes
నన్నారి చెంచు.
నన్న
అదే మీకు శ్రీశైలం దగ్గర
అవును
ఎస్ సార్, శ్రీ సార్. అది ప్రొడక్ట్ ఉంది సార్ ఇక్కడ నన్నారి.
అక్కడే ఎక్కువ ఉండదు.
ఉంది, ఎక్కడ కూడా పెట్టాం.
అది ఇప్పుడు 5 స్టార్ హోటల్లో కూడా చాలా ఉన్నాయి బాగా. కొన్ని కొన్ని ఫారెస్ట్ ప్రొడ్యూస్ 5 స్టార్ హోటల్స్ చాలా డిమాండ్ ఉంది. మీరు ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు అది.
జీసీసీలో కొద్దిగా professionalism is to be brought in, sir, because కొంతమంది ప్రొఫెషనల్స్ తీసుకోవాలి సార్ అక్కడ.
ఓకే,
అది ఎంత
బ్రాండ్ ఏమని పెట్టాం?
sir. ఇప్పుడు గిరిజన్ హనీ నేమ్లోనే
గిరిజన హనీ.
హనీకి సంబంధించి బ్రాండ్ అడుగుతున్నాను sir. GCC sir, but I think హనీకి ఏమైనా బ్రాండ్ పెట్టారా?
గిరిజన్ హనీ చెప్పాను.
గిరిజన.
గిరిజన హనీ కరెక్ట్ కాదు
Girijana actually Dabur has hijacked, sir, actually. ఆ గిరిజన పేరు డాబరు గిరిజన కూడా సార్ ప్యారల్ గా ఓపెన్ చేశాడు.
అది.
So that is how he has hijacked. We think we need to go for the patenting of that word also, sir, so that nobody hijack.
ఇది కొంచెం ఇది కామన్ వర్డ్ కాబట్టి ఎవరైనా పెడతారు.
ఆలోచన
మీరు ఇది కూడా చేసి ఉంటారు, పేటెంట్ రిజిస్ట్రేషన్ చేసి ఉంటారు.
చేయలేదు సార్.
ఎంత ఇది?
ఎన్ని మిల్లీగ్రామ్స్ ఇది?
1 kg sir.
1 kg 410 రూపాయలు.
10 రూపాయలు.
జనవరి 26 నిన్నే తయారు చేశారా? లేదా మనాడు ఇస్తారు? మనాడు ఇచ్చేసి
వాళ్ళు ఇచ్చింది వదిలేసి.
ఓకే, మళ్ళీ ఇచ్చేస్తారండి. బొప్పర్లు
And pain relief oil, powders, all these things are there, sir. Hair oil.
Soaps కూడా చాలా బాగున్నాయి సార్. వాడుతున్నాం సార్, సోప్స్ చాలా బాగున్నాయి.
ఇంకా still there is something need to be done, sir.
There are shampoos and these are also selling.
కొద్దిగా ఇంకా బాగా packaging and then branding బాగా చేయొచ్చు, but quality of the product is okay, sir. But branding and packaging is to be focus.
అంటే కాదు కదా ఇది.
Jasmine.
What is the material you are using, raw material దీనికి?
Neem, ఇది నీమ్ లీవ్స్ కదా sir,
only
So we are using extract, sir.
but definitely some chemicals also.
ఎంతవరకు నేచురల్ గా పోగలుగుతారు, that is important.
Yes sir, organic certification దాని మీద వర్క్. ఇది Vandan Vikas Kendram.
ఇప్పుడు ఈ షీక్ ఓకే, మీరు ఏంటమ్మా ఎక్కడ పాడేరా?
సార్, పాడేరు ఐటీడీఏ, పాడేరు
ఐటీడీఏనా?
No, actually what they done, sir,
నువ్వు రైతా?
Vandan Vikas కేంద్రం ద్వారా మేము ఇవి కలెక్షన్ చేసుకుని మార్ట్ ద్వారా, మహిళా మార్ట్ ద్వారా మేము సేల్
ఇప్పుడు ఈ షీకా ఎంతవరకు అమ్మగలుగుతున్నారు మీరు?
sir, what they done, sir, పాడేరులో
soap nuts కూడా ఉన్నాయా లేవా?
సోప్ నెట్స్ నడుస్తున్నాయి సార్.
సోప్ నట్స్ ఎంతవరకు అమ్మగలుగుతున్నారు, ఎంతవరకు అమ్ముతున్నారు?
అది ఏం చేస్తారంటే సార్, వీళ్ళు వందన్ వికాస్ కేంద్రం 300 300 కలిపి గ్రూపులు పెట్టుకున్నారు సార్. వాళ్ళు ప్రాసెస్ చేసిన ప్రొడక్ట్ ఏమో మార్ట్ ఒకటి పెట్టారు సార్ పాడేరులో. ఆ మార్ట్ ద్వారా వీళ్ళు డిస్పోజ్ చేస్తున్నారు సార్.
కొంచెం మార్కెటింగ్ కూడా establish చేయాలా.
Yes sir, digital payment.
Digital payments పెడుతున్నారా?
అవును.
ఓకే. చింత ఇప్పుడు ఎంత వస్తా ఉంది చింతపండు?
సార్, 1 కేజీ 170 రూపాయలు.
ఎంత రేటు? 170 రూపాయలకి. మీకు ఎంత వస్తా ఉంది చింతపండు మొత్తం అక్కడ?
This also can be taken to next level, sir. చింతపండు next.
What is the availability, what is the marketing, what is the yield? I want to go through all this thing.
Srisailam sir, ధర్నాలు తయారు.
నన్నారి సార్, శ్రీశైలం మీరు చెప్పారు కదా సార్ ఇందాక.
శ్రీశైలం.
ఎంత అమ్మగలుగుతున్నారు ఇది?
150 సార్, 150 రూపాయలు సార్.
ఎన్ని బాటిల్స్ ఎంత అమ్మగలుగుతున్నారు? ఎన్ని లీటర్లు అమ్ముతున్నారు?
రోజుకి వచ్చేసి ఒక 10-20 బాటిల్ పోతుంది సార్. దూరాలు పెట్టుకుంటున్నాము, అక్కడ అమ్ముకుంటాం.
ఇది నేను 3-4 సార్లు చెప్పాను. ఇవన్నీ కొంచెం బాగా నేచురల్ గా ఉంటాయి కాబట్టి, హెల్తీ కాబట్టి దీన్ని ఎక్కువ ప్రమోట్ చేయండి. నమస్కారం.
This is another sir, KR Puram sir, Eluru.
KR పురమా
Millet biscuit.
వీళ్ళే స్వయంగా తయారు చేస్తారు సార్ వెదురులతో.
This also their own product, sir.
ఈ బ్రాండింగ్ ప్యాకేజింగ్ కొద్దిగా ఇంప్రూవైజ్ చేస్తే క్వాలిటీ మీద కొద్దిగా FSSAI standards maintain చేస్తే
అంటే మీరు ఒక పని చేయగలిగితే మొత్తం వీళ్ళు తయారు చేసే గ్రెయిన్స్ అన్ని తీసుకొని కొన్ని సొసైటీలో నేచురల్ ఫార్మింగ్ లో తీసుకొని కామన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టి అక్కడి నుంచి ప్రాసెసింగ్ యూనిట్ పెట్టి మార్కెటింగ్ అని ఎస్టాబ్లిష్ చేస్తే బ్రాండ్ కింద it will be establish.
process GCC will strengthen, sir, by engaging more professionals.
ఇవి రాగి బిస్కెట్స్ చాలా బాగుంటాయి సార్.
ఎంతమ్మా ఇది? 100 రూపాయలమ్మా. చూడు, 100 రూపాయలు,
Sir, we want.
100 రూపాయలు.
100 రూపాయలు ఇచ్చి తీసుకో. స్వీట్ ఓకే చాలేమ్మా.